ఓం విఘ్నేశ్వరాయ నమః. సంపూర్ణ రామాయణము Yuddakanda. అప్పుడు లక్ష్మణుడు, దుష్టాత్ముడవై మా వదినను అపహరించావు, ఇప్పుడు యుద్ధభూమిలో కనపడ్డావు కనుక ఇక నువ్వు ఇంటికి వెళ్లే సమస్య లేదు అని చెప్పి లక్ష్మణుడు రావణుడి మీద బాణాలు ప్రయోగించాడు. లక్ష్మణుడు వేసిన బాణాలను రావణుడు దారిలోనే సంహారం చేసి తాను కొన్ని బాణాలు ప్రయోగించాడు. రావణుడు వేసిన బాణాలను లక్ష్మణుడు నిగ్రహించాడు. ఇక లక్ష్మణుడిని ఉపేక్షించకూడదని రావణుడు భావించి బ్రహ్మగారు ఇచ్చిన శక్తి అనే భయంకరమైన ఆయుధాన్ని అభిమంత్రించి ఆయన మీద వేశాడు. లక్ష్మణుడు దాని మీదికి వేసిన అనేకమైన బాణాలను కూడా అది నిగ్రహించుకుంటూ వచ్చి ఆయన వక్షస్థలం మీద పడింది. అప్పుడు లక్ష్మణుడు నేను విష్ణు అంశ అని స్మరించాడు. అయినా ఆ బాణం యొక్క దెబ్బకు లక్ష్మణుడు స్పృహ కోల్పోయి నేల మీద పడిపోయాడు. వెంటనే రావణుడు లక్ష్మణుడిని తన రథంలో లంకకు తీసుకువెళదామని అనుకొని పరుగున పరుగున వచ్చి తన ఇరవై చేతులతో లక్ష్మణుడిని ఎత్తబోయాడు. ఆ చేతులతో మేరు పర్వతాన్ని, మందర పర్వతాన్ని ఎత్తిన రావణుడు, ఆ చేతులతో హిమవత్ పర్వతాన్ని కదిపిన రావణుడు ఇవాళ ఆ చేతులతో లక్ష్మణుడిని ఎత్తలేకపోయాడు. లక్ష్మణుడు పడిపోయే ముందు నేను విష్ణు అంశ అని పడిపోయాడు. అందుకే రావణుడు ఎత్తలేకపోయాడు. ఇంతలో హనుమంతుడు మూర్ఛ నుండి తేరుకొని చూసేసరికి రావణుడు రథం దిగి లక్ష్మణుడిని పైకెత్తడానికి ప్రయత్నిస్తూ కనపడ్డాడు. అప్పుడు హనుమంతునికి ఎక్కడలేని కోపం వచ్చి, నీ దిక్కుమాలిన చేతులతో లక్ష్మణుడిని ముట్టుకొని ఎత్తుకొని తీసుకుపోదామనుకున్నావా అనుకుంటూ పరుగు పరుగునా వచ్చి తన కుడి చేతితో రావణుడి వక్షస్థలంలో ఒక పోటు పొడిచాడు. ఆ దెబ్బకు రావణుడి చెవుల నుంచి, ముక్కు నుంచి, కనుగుడ్ల పక్క నుంచి కూడా రక్తం కారి మోకాళ్ల మీద కిందికి పడిపోయి మళ్లీ స్పృహలోకి వచ్చి గబగబా తన రథంలోకి వెళ్ళి కూర్చుండిపోయాడు. అప్పుడు లక్ష్మణుడిని హనుమంతుడు పరమభక్తితో రక్షించుకోవాలనే భావనతో ముట్టుకునేసరికి ఆయన దూదిపింజలా పైకి లేచిపోయాడు. లక్ష్మణుడిని తీసుకువెళ్లి రాముడికి అప్పగించారు. వెంటనే లక్ష్మణుడు స్పృహను పొంది, బ్రహ్మగారి శక్తిని నా మీద ప్రయోగించాడన్నయ్యా, అప్పుడు నేను విష్ణుహంసని అని స్మరించాను, నాకు ఏ ఉపద్రవమూ లేదు అన్నాడు. లక్ష్మణుని మాటలు విన్న రాముడు క్రోధపరవశుడై గబగబా అడుగులు వేసుకుంటూ యుద్ధానికి బయలుదేరాడు. వెంటనే హనుమంతుడు వచ్చి, స్వామి, ఏ విధంగా అయితే శ్రీ మహావిష్ణువు గరుత్మంతుని మీద కూర్చొని యుద్ధం చేస్తాడో అలా మీరు నా వీపు మీద కూర్చొని యుద్ధం చెయ్యండి. ఆ రావణుడు రథంలో కూర్చుంటే మీరు నేల మీద నిలబడి యుద్ధం చేయటమేంటి? స్వామి, నా మీద కూర్చొని యుద్ధం చెయ్యండి అన్నాడు. అప్పుడు రాముడు హనుమంతుని మీద కూర్చొని యుద్ధానికి వెళ్ళి, దురాత్ముడా, ఆచారభ్రష్టుడా, పరస్త్రీని అపహరించిన వాడా, ఈరోజు నువ్వు అంతఃపురంలోకి వెళ్ళవు, నీ పది తలకాయలు కొట్టేస్తాను అని రాముడు చెప్తుండగా రావణుడు విశేషమైన బాణ పరంపరను హనుమంతుడి మీద ప్రయోగించాడు. ఆ బాణపు దెబ్బలకు హనుమంతుడి శరీరమంతా నెత్తురు వరదలై కారిపోతుంది. అలా ఉన్న హనుమను చూసిన రాముడికి పట్టరాని కోపం వచ్చి అర్ధచంద్రాకార బాణములు, నారాచ బాణములు, వంకరలు లేని బాణాలు రావణుడి మీద ప్రయోగించాడు.
అవి బాణాలా మెరుపులా అని రావణుడు ఆశ్చర్యంగా చూస్తుండగా ఆ బాణ పరంపరకు రావణుడి గుర్రాలు పడిపోయాయి. సారథి చనిపోయాడు. ధ్వజం పడిపోయింది. చక్రాలు ఊడిపోయాయి. రావణుడు తూలి భూమి మీద నిలబడ్డాడు. ఆ రావణుడి చేతిలో కోదండము ఖడ్గము ఉన్నాయి. అప్పుడు రాముడు రావణుడి భుజంలోకి బాణాలు కొట్టాడు. కోదండాన్ని బాణాలతో కొట్టి విరిచేశాడు. ఖడ్గాన్ని విరిచేశాడు. రావణుడి అన్ని అవయవాలను బాణాలతో కొట్టాడు. ఆ దెబ్బలకు నెత్తురు వరదలై కారిపోయింది. తరువాత రాముడు బాణాలతో రావణుడి కిరీటాన్ని కొడితే అది దొర్లి కింద పడిపోయింది. ఈ సర్గను మకుటభంగ సర్గ అంటారు. అప్పుడు రాముడు, భయంకరమైన యుద్ధం చేశావు రావణ, నీ ఖడ్గం విరిగిపోయింది, నీ గుర్రాలు చనిపోయాయి, నీ సారథి మరణించాడు, నీ ధ్వజం కింద పడిపోయింది, నీ రథము ముక్కలయ్యింది, నీ చేతిలో ఉన్న కోదండం విరిగిపోయింది, నీ కిరీటము కింద పడిపోయింది, నీ చేతిలో ఒక్క ఆయుధం కూడా లేదు. ఇప్పటి వరకు నా వాళ్ళను పడగొట్టి బాగా అలసిపోయావు. నీ కళ్ళలో భయం కనపడుతుంది. నిన్ను నేను విడిచిపెట్టేస్తున్నాను. పోయి ఇవాళ రాత్రి పడుకో, విశ్రాంతి తీసుకో. మళ్ళీ రేపు ఉత్తమమైన రథాన్ని ఎక్కు. చేతిలో ఆయుధాన్ని పట్టుకొని యుద్ధానికి రా. నా పరాక్రమం ఏమిటో చూద్దువుగాని ఇవాల్టికి పో అన్నాడు. రావణుడు వెనక్కు తిరిగి అంతఃపురానికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆయన మంత్రులందరినీ సైన్యాన్ని పిలిచి సిగ్గుతో తలవంచుకొని, గరుత్మంతుడు పాములను తినేసినట్లు, ఏనుగులు సింహం చేత ఓడింపబడినట్లు ఇవాళ నేను రాముడి బాణాల చేత ఓడింపబడ్డాను. ఒక నరుడు నా రాజ్యానికి వచ్చి నన్ను కొట్టి చంపకుండా వదిలేసి ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకొని రేపు ఆయుధాలు ధరించి రథమెక్కిరా, చూపిస్తాను నా పరాక్రమము అన్నాడు. ఒకనాడు బ్రహ్మగారు నాతో, నువ్వు మనుషుల చేతిలో నశించిపోతావు అన్నారు. ఆయన మాట యథార్థమవుతుంది. ఆ బ్రహ్మగారి గురించి తపస్సు చేసినప్పుడు దేవదానవ యక్ష గంధర్వ కిన్నెర కింపురుషుల చేతుల్లో మరణించకూడదని కోరుకున్నాను. కానీ మనుషుల చేతిలో వానరుల చేతిలో మరణించకూడదన్న వరాన్ని అడగలేదు. నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది. ఇక్ష్వాకు వంశంలో అనరణ్యుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన నన్ను ఒకనాడు, మా ఇక్ష్వాకు వంశంలో ఒకనాడు రాముడన్నవాడు జన్మిస్తాడు, ఆయన నిన్ను సంహరిస్తాడు అని శపించాడు. బహుశా ఆయనే ఇవాళ ఇక్ష్వాకు వంశంలో రాముడిగా వచ్చి ఉంటారు. ఒకనాడు పర్వతం మీద తపస్సు చేసుకుంటున్న వేదవతిని అనుభవించాలని ప్రయత్నించాను. ఆ వేదవతి స్త్రీ కారణంగా నువ్వు నశించిపోతావు అని శపించింది. బహుశా ఆ వేదవతే జనక మహారాజుకి కూతురిగా సీతగా పుట్టింది. నేను సీతను నా మృత్యువు కోసమే తెచ్చిపెట్టుకున్నాను. ఒకనాడు కైలాస పర్వతం మీద పార్వతీదేవి నన్ను శపించింది. నందీశ్వరుని చూసి రావణుడు కోతిమొహం వాడా అని హేళన చేస్తాడు. ఆ వానరాలే నీ కొంప ముంచుతాయిరా అని నంది అన్నాడు. నలకూబరుడి భార్య అయిన రంభశాపం కూడా ఫలిస్తుంది. వరుణుడి కుమార్తె అయిన పుంజకస్థల శాపం ఫలిస్తుంది. ఇవన్నీ నిజం చేయటం కోసమే రాముడొచ్చాడని నేను అనుకుంటున్నాను.
అయినా నేను దేవదానవులను ఓడించిన వాడను, ఎవ్వరికీ భయపడను, సీతను ఇవ్వను. మీరందరూ జాగ్రత్తగా కోటబురుజులు ఎక్కండి. ఎవరు నేను ఎవరిని పిలిస్తే వారే రావాలి, యుద్ధానికి వెళ్ళాలి. ఇక మామూలు వాళ్ళు యుద్ధానికి పనికిరారు. నా తమ్ముడైన కుంభకర్ణుడు ఉన్నాడు. వాడు యుద్ధానికి ఇంద్రుడు మొదలైన వాళ్లే హడలిపోయారు. వాడు మొన్ననే సభకు వచ్చాడు. ఇప్పుడు నిద్రపోతున్నాడు. వాడిని లేపటమే కష్టము. లేస్తే రాముడు ఎంత, వెంటనే వెళ్ళి కుంభకర్ణుడిని లేపి తీసుకురండి అన్నాడు.